చెప్పండి సార్.
క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. బైబిల్ ఈ విధంగా తెలియజేస్తున్నది, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో, ఎందుకనగా తాను నియమించిన ఒక మనుషుని ద్వారా దేవుడు భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము దేవుడు నిర్ణయించి ఉన్నాడు. అందుకని మానవుడు మానవుని పాపముల కొరకు, దోషముల ఇట్లా దోషముల కొరకు, అపరాధముల నిమిత్తమై మానవుడు అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. పాపాలకు వచ్చు జీతము మరణము, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మానవుడు తన అపరాధముల నిమిత్తమై జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధి లేదు గనక ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నా. యేసు ప్రభువా, మీకు స్తోత్రములు. ఈ చిన్న సువార్త ఎవరైతే వీక్షిస్తున్నారో దీవించి ఫలింపజేసి రక్షణ పొందినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆఫ్ చేయలే.
ఆఫ్ చేయలేదా?